Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఈరోజు వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయా అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల నూట ఇరవై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో మనకి మార్పు అనేది లేదు, ధరలు స్థిరంగా ఉన్నాయి. ఇంక ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయన్నమాట. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరల్లోని కొద్ది రోజులు చేంజ్ అనేది వస్తుందన్నమాట, పెరగడం తగ్గడం. కానీ నాలుగైదు రోజుల నుంచి మనం చూసినట్టయితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉంటున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు స్థిరంగా ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.